హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? చూసే ప్రతి ఒక్కరు subscribe చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి. ఇంకా కామెంట్ కూడా చేయండి ఖచ్చితంగా. ఈరోజైతే మనం మినపప్పుతో గారెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. గారెలో ఏముంది వింత అనుకోవచ్చు. బట్ చాలామంది చేస్తారు గానీ చాలా మిస్టేక్స్ వల్ల అవి గట్టిగా వచ్చేస్తాయి. అవేం లేకుండా ఇప్పుడు మెత్తగా గారెలు ఎలా రావాలో నేను చెప్తాను. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్‌లోనే ఉంచండి. హైలో పెట్టొద్దు, లోలో పెట్టొద్దు. రెండు ఇబ్బందేని. హైలో పెడితే మాడిపోతాయి. లోలో పెడితే ఉడకవు. మళ్ళీ నూనె కూడా పీల్చుకుంటాయి. ఇప్పుడైతే మినపప్పు ఉంటుంది కదా! అది వాష్ చేసుకొని ఫోర్ టు ఫైవ్ అవర్స్ మనం నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఇలాగా మిక్సీలో వేసుకోవాలి. నేనైతే మిక్సీలో వేసుకున్నాను. మీకు గ్రైండర్ ఉన్నా ఓకే వేసుకోవచ్చు అందులో. మిక్సీలో వేసుకున్న తర్వాత ఆహ్, బాగా ఆహ్, బీట్ చేసుకోవాలా. ఇలా పేస్ట్‌లా రావాలా. కానీ మీరు ఎక్కువ వాటర్ వేయకూడదండి. కొంచెమే వాటర్ వేసుకోవాలా. ఎక్కువ వాటర్ వేస్తే పల్చగా అయిపోయి గారెలు రావు. ఇంకా సాల్ట్ కూడా వేసుకోకూడదు అందులో. గ్రైండ్ చేసినంత సేపు సాల్ట్ వేసుకోకుండా గట్టిగా ఆడించుకోవాలా. ఆడించుకున్న తర్వాత మనం దించిన తర్వాత బాగా బీట్ చేసుకోవాలా. ఎంతలా అంటే ఇప్పుడు ఒక బౌల్‌లో వాటర్ తీసుకొని మీరు కొంచెం ఆ రుబ్బునేస్తే అది పైకి తేలేలాగా ఉండాలి. అది పైకి తేలితే రుబ్బు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది, గారెలు వేసుకోవచ్చు అని. అట్లా రాకపోతే మళ్ళీ పేడించుకోండి. అది విస్క్ చేసుకోండి. ఆహ్, చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని మీకు ఎంత కావాలో అంత వేసుకొని చెక్ చేసుకోండి సాల్ట్. ఈలోపు ఆయిల్ హీట్ అవుతుంది కదా! అప్పుడు ఇలా చిన్నది వేసి చూడండి. అది పైకి ఇలా ఫ్రై అయ్యి వస్తే ఓకే, గారెలు వేయడానికి ఆయిల్ రెడీగా ఉందనుకోండి. ఇలా వేడి అయిన తర్వాతే మనం గారెలు వేసుకోవాలండి. అది అంతకుముందు వేసుకుంటే అది ఆయిల్ పట్టేసి ఏం బాగా రావు. అలాగని హైలో పెట్టుకున్నా కూడా గారెలు అనేవి బయట కుక్ అయిపోతాయి కానీ లోన కుక్ అవ్వవు. మళ్ళీ ఇబ్బంది పడాలి. ఫస్ట్ అయితే ఇలా వాటర్‌లో చేయి తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత రుబ్బుని తీసుకొని బాగా రౌండ్ చేసుకున్న తర్వాత ఇలా సెంటర్‌లో హోల్ పెట్టేసుకొని ఆయిల్లో వేసుకోవడమేనండి. మీకు ఇలా చేత్తో చేయడం కుదరకపోతే, అదే రాకపోతే మీరేం చేస్తారంటే పాల కవర్లు ఉంటాయి కదా, అవి లేదా ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, లేదా ఏదైనా కవర్ లేదా అరిటాకులు కానీ ఇస్త్రాకులు కానీ దేనిపైన వాటర్ తడి పెట్టేసి రుబ్బుని దానిపైన సేమ్ ఇప్పుడు మనం చేతి మీద ఎలాగైతే పెట్టుకుంటున్నామో అలాగే వాటి మీద కూడా ఆ వాటర్ రాసేసి రుబ్బుని పెట్టుకొని అలా హోల్ చేసుకొని డైరెక్ట్ వేసుకోవచ్చు. ప్రాబ్లం లేదు. చేత్తోనే వేయాలని ఏం లేదు. నాకు అలవాటు ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. మీకు అలవాటు లేకపోతే అలా వేసుకోవచ్చు. ఆయిల్ ఇలాగా పైకి వేసుకుంటే గారెలు అనేవి బాగా వస్తాయండి క్రిస్పీగా. ఇలా పైకి వస్తాయి కదా, అప్పుడు టర్న్ చేసుకోవాలా.
టర్న్ చేసుకున్న తర్వాత మీకు క్రిస్పీగా కావాలి అంటే ఇదే స్టేజ్‌లో తీసేసి మళ్ళీ అంటే గారెలన్నీ వేసేసాక హై ఫ్లేమ్‌లో పెట్టి ఇంకోసారి వేయించుకున్నారంటే చాలా క్రిస్పీగా వస్తాయి. లేదు నార్మల్ క్రంచ్ ఉండాలి అంటే ఇంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా కొంచెం వేయించుకున్న తర్వాత తీసేసి మీరు కావాలంటే పేపర్ మీదైనా వేసుకోవచ్చు. ఆయిల్ అంతా పీల్చుకుంటుంది కదా! ఇలా చేస్తే ఆయిల్ కూడా పీల్చుకోదండి, బాగుంటుంది. ఎవరికైనా ఎక్సెస్ ఆయిల్ పీల్చుకుంటుంది అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఒక చిన్న టిప్ అండి, ఆయిల్లోని కొంచెం సాల్ట్ వేసుకోండి. అలా వేసుకుంటే అంట ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఉంటుందంట. నాకు తెలీదు, నేను ఎక్కడో విన్నాను. సో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్తున్నాను. గారెలోకైతే చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. నేను ఆ రోజైతే చికెన్ కర్రీనే చేశాను. చాలా బాగా వచ్చాయి గారెలు కూడా, సాఫ్ట్గా దూదిలాగే వచ్చాయి. మీరైతే గారెలు చేస్తే ఎందులో తింటారు చెప్పండి? అంటే చట్నీతో తింటారా, కర్రీస్తో తింటారా, ఏ కాంబినేషన్తో తింటారు అనేది. మేమైతే మ్యాక్సిమం చికెన్తోనే తింటామండి. అంటే చికెన్ అంటే చికెనే కాదు, నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా మటన్ కానీ చికెన్ కానీ అలాంటి వాటితో తింటాం. సీ ఫుడ్తో ఎప్పుడు తినలేదు ఇంతవరకు, ట్రై కూడా చేయలేదులేండి. ఇలా అన్నీ వేసేసి పక్కన పెట్టుకోవాలా. నేను ఇప్పుడు రెండో వాయేస్తున్నాను మళ్ళీ మీకు క్లియర్గా చెప్పడానికి. ఇలా బబుల్స్ వచ్చినట్టుగా ఉంటేనే ఆయిల్లో వేసుకోవాలి, లేకపోతే అవి బాగోవు, నూనె పట్టేస్తాయి బాగా. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి నాకు ఖచ్చితంగా చెప్పండి. ఇంకా రెసిపీస్ ఉన్నాయండి వడలతో చేసే వడలతో చేసేవి. మీకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేసి వీడియో చేసి పెడతాను. నాకు తెలిసినవైతే నేనే చేస్ చేస్తాను, తెలియనివైతే తెలుసుకొని వీడియో చేసి పెడతాను ఖచ్చితంగా. అవి ఎలాగొచ్చాయో కూడా నేను రివ్యూ చెప్తాను మీకు. ఖచ్చితంగా ఇలాగ ఒకసారి ట్రై చేసుకొని చెప్పండి, చాలా బాగుంటాయి. పిల్లలకి కూడా చాలా మంచిది, బలం కూడా. ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇలా చేసుకుంటే సింపుల్గా బాగుంటాయండి. ఇందులో కావాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు వేసి కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో దహి వడ కూడా చేసుకోవచ్చు, అదే పెరుగు గారండి. ఇలాగే గారెలు చేసుకొని అది పెరుగులో వేసుకొని కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేనైతే చికెన్ కర్రీతో కాంబినేషన్లో తిన్నాను, చాలా బాగా వచ్చాయి. చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి చూడండి, లోపల వరకు కూడా కుక్ అయిపోయింది, ఎక్కడ పచ్చిగా లేదు, మొత్తం కుక్ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చెప్పండి, subscribe చేసుకోండి.